నమస్కారం, Express7 News కి స్వాగతం. చిత్తూరు జిల్లా పూతలపట్టు నియోజకవర్గం తవనంపల్లి మండలం తెల్లగుండ్లపల్లి గ్రామానికి విచ్చేసిన మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి వైఎస్సార్సీపీ నాయకులకు కార్యకర్తలకు అండగా ఉంటామని భరోసా. కార్యక్రమంలో ముందుగా గ్రామదేవతకు పూజలు నిర్వహించి వైసీపీ నాయకులకు కార్యకర్తలకు అండగా ఉంటామని భరోసా ఇస్తూ పూతలపట్టు వైఎస్సార్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి సునీల్ కుమార్కు, ఎంపీ అభ్యర్థి రెడ్డెప్పకు ఓట్లు వేసి గెలిపించాలని కోరారు. కార్యక్రమంలో రాష్ట్ర పాలయకరి కార్పొరేషన్ చైర్మన్ ఎంవి కుమార్ రాజా, మాజీ ఎమ్మెల్యే లలితకుమారి, మండల కన్వీనర్ హరిరెడ్డి, గురుకువారిపల్లి ప్రకాష్ రెడ్డి, పూతలపట్టు నియోజకవర్గం పరిశీలకురాలు శైలజ చరణ్ రెడ్డి, ఎంపీపీ ప్రతాపరెడ్డి, జడ్పీటీసీ భారతి మధు, ఉత్తర బ్రాహ్మణపల్లి వైసీపీ నాయకురాలు రమాదేవి, తెల్లగుండ్లపల్లి వైసీపీ నాయకులు రమేష్ నాయుడు, తవనంపల్లి వైఎస్ఆర్సీపీ మండల BC cell convener Kodanda Umapathi Naidu, Babu Naidu, Jagannatha Naidu, Narasimha Naidu, Somasekhar, Jeevaratnam, Gandhi, Purna, N Tejovati, V Tejavathi తదితరులు పాల్గొన్నారు.
రెడ్డప్ప గారు రెండోసారి పార్లమెంటుకు పోటీ చేస్తూ ఉన్నారు. మరి వీరిద్దరి గెలుపుకు ప్రధానంగా పనిచేయడానికి ఇక్కడ రావడం జరిగింది. ఇక్కడ మా కార్యకర్తలు కానీ నాయకులు కానీ వాళ్ళందరికీ కూడా మనం ధైర్యం ఇవ్వాల, వాళ్ళ ఎన్నికల్లో ధైర్యంగా పనిచేయాల అనే ఒక దీని మీద ఇక్కడ వచ్చి వాళ్ళందరినీ కూడా సముదాయించడం జరుగుతుంది. Thank you.